నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీ వ్యతిరేకం అంటూ వైసీపీ నేతలు మొత్తం కార్యకర్తలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేశారు. అందులో పోలీసులకి ఎదురు తిరుగుతూ వెళ్ళారు. అయితే వాళ్ళు ambati rambabu మీద కేసు అయితే నమోదైంది. అసలు ఏం జరిగింది అక్కడ, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, నిన్న చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు కార్యకర్తలు ఇది మెడికల్ కాలేజీకి వ్యతిరేకం అని చెప్పి వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు, వ్యతిరేకంగా చేద్దామని చెప్పి వాళ్ళు ర్యాలీ చేస్తూ వస్తున్నారు. అయితే ambati rambabu పోలీసుల మీద వాగ్వాదానికి దిగటం, భారీ కేడ్లు లాగి పడేయటం అట్లా చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ రోజున ambati rambabu మీద కేసు నమోదైంది. అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
అంటే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ కట్టడాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ ఓ ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. ఏమని వేశాడు? ధర్నాలు నిర్వహించండి అని. కానీ నేను ధర్నాలు నిర్వహిస్తాను, నేను మీ ముందు ఉంటాను ఎప్పుడు చెప్పడు ఆయన. నేను వస్తానంటాడు, రాడు. తిరుపతి వస్తా అన్నాడు, రాలేదు, మీకు గుర్తుంటే. ఎందుకంటే అఫిడవిట్లో సంతకం పెట్టమంటే పారిపోయాడు. కాబట్టి ఆయన రాడు, ఆయనకు భయం కూడా, ఒంటరిగా రాలేడు. అందుకని వీళ్ళందరూ కూడా ధర్నాలు చేశారు. మీకు అక్కడ రోజా చేసింది, తర్వాత పేర్ని నాని చేశాడు, తర్వాత వల్లభనేని వంశీ, ఇలా ఎక్కడికక్కడ వీళ్ళు ధర్నాలు చేశారు. ambati rambabu ధర్నా చేశారు. చేసి ఆయనతో పాటు ఉన్న మనుషుల మీద, అంటే అంబటి రాంబాబుతో పాటు ఉన్న వాళ్ళ మీద కూడా ఇవాళ కేసు నమోదైంది. మీరు అడగచ్చు, ఎందుకు మేడం కేసు నమోదు చేశారని. ఒకటి, అనుమతి లేకుండా వాళ్ళు ధర్నా నిర్వహించారు. రెండు, బారికేడ్లు తోసుకుని వెళ్ళిపోయి పోలీసులతో వీళ్ళు వాగ్వాదం చేశారు. అంటే వీళ్ళందరూ కూడా పోలీసుల్ని వాళ్ళు బెదిరిస్తున్నారు. వైసీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక చేస్తున్న పని ఏంటంటే, పోలీసుల్ని ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తాము, మీ బట్టలు కూడా తీసుకొడతాము, అది సంస్కారం అనుకుంటున్నారు.
అవును.
అంటే అంతకుముందు 5 ఏళ్ళు వాళ్ళు మహిళలను దుర్భాషలాడారు, మహిళల్ని చాలా నీచంగా మాట్లాడారు, ఇవన్నీ చేశారు. ఇప్పుడు పోలీసుల మీద పడ్డారు. అందుకని పోలీసుల మీద ఎప్పుడైతే పడ్డారో పోలీసులు ఊరుకోరు కదా. ఇక్కడ రెండు కేసులు, ఒకటి పోలీసులతో వాగ్వాదానికి దిగడం, రెండు అనుమతి లేకుండా అక్కడ ధర్నా చేయడం, మూడు బ్యారికేడ్లు తోసుకుని వెళ్ళిపోవటం.
అవును.
అయితే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కడితే తప్పేంటి అని అడిగితే, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కట్టడం తప్పు కాదని కోర్టు కూడా చెప్పింది.
కోర్టు ఏమంది, మా కోర్టు భవనాలే కొన్ని ఇంకా పూర్తి కాలేదు, ప్రభుత్వ ధనంతో కట్టడం అది సాధ్యం కాదు, కొన్నిసార్లు ప్రైవేట్ భాగస్వామ్యంతో చెయ్యొచ్చు, తప్పు లేదు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు 17 మెడికల్ కాలేజీలు కట్టామని జగన్మోహన్ రెడ్డి అంటాడు. 17 కడదామనుకున్నాము, అందులో 7 అనుకుని 5 కాకుండా 2 చేసామని అంటాడు. పోనీ ఆ 2 ఎక్కడ చేసావయ్యా, వాటిని నువ్వు వీడియోలు చేసి చూపించు అంటే పులివెందుల్లో అప్పుడెప్పుడో కట్టానంటాడు. కానీ మొన్న మెడికల్ కాలేజీల మీద ఆయన నర్సీపట్నం వెళ్ళాడు తప్ప పులివెందుల వెళ్ళలేకపోయాడు. తన సొంత నియోజకవర్గానికి వెళ్ళలేని జగన్మోహన్ రెడ్డి తన అంటే పార్టీలో ఉండే వీళ్ళందరినీ వెళ్ళి ధర్నాలు చేయమంటాడు. పోనీ నర్సీపట్నం ఎందుకు వెళ్ళావు, అంతకుముందే గుడ్డ అమర్నాథ్ వచ్చి చూపించాడు కదా, అక్కడ మెడికల్ కాలేజీ పూర్తి కాలేదు కదా అంటే, కాదు పూర్తి అయితే ఇలా ఉండేదేనో ఫోటో చూపిస్తాడేంటో. అంటే పిచ్చాడు అనుకోవాలా, వెర్రాడు అనుకోవాలా?
అవును.
ఇప్పుడు పులివెందులైతే వెళ్ళడు ఖచ్చితంగా. ఎందుకు వెళ్ళడు? అక్కడ జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాలేదు, అందుకని మొహం చూపించారు. వాళ్ళ మీద కోపం అన్నమాట, అక్కడ ఉండే ప్రజల మీద కోపం ఉంటుంది ఆయనకి.
అవును.
అంటే తనకి వ్యతిరేకంగా ఎవరున్నా భరించలేడు ఆయన. సో పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కడితే పేదలకు అన్యాయం జరిగిపోతుంది అంటాడు. తన హయాంలో పేదవాళ్ల సీట్లు అమ్ముకున్నాడు.
అవును.
అందుకని మీకో న్యాయం నాకో న్యాయం, మీకో నీతి నాకో నీతి. మీరు మంచి చేస్తే ఎలాగా, మళ్ళా నేను ముఖ్యమంత్రిని అయిపోతే వీటి సంగతి అన్నీ తేలుస్తా అంటాడు. ఇవాళ అంటే సిఐఐ సదస్సు 14, 15 సిఐఐ సదస్సు జరుగుతోంది వైజాగ్లో. వైజాగ్ ఇవాళ ఎంత అద్భుతంగా ఉందో మనం చూస్తున్నాము. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తున్నారు, ఎన్నో దేశాల నుంచి వస్తున్నారు పారిశ్రామికవేత్తలు, తర్వాత సిఈఓలు వస్తున్నారు, తర్వాత చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్స్ వస్తున్నారు, తర్వాత విదేశీ ప్రతినిధులు వస్తున్నారు. సో అది సజావుగా సాగితే ఎట్లా, ఏదో గొడవ ఉండాలిగా.
అవును.
అందుకని ఇది ఇప్పుడు ఏమీ చేయలేరు. పోనీ గట్టిగా చేద్దామా అంటే కల్తీ లడ్డు విషయంలో ఇప్పుడు ధర్మారెడ్డి అప్రూవర్ అయిపోయాడు ఆల్మోస్ట్.
అవును.
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని పిలిచారు, వైవి సుబ్బారెడ్డి ఎల్లుండి వస్తా అన్నాడు, ఇవాళ హాజరు కానన్నాడు.
అవును.
సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడలేదు, కల్తీ లడ్డు విషయంలో వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇంతవరకు, ఈవెన్ వైవి సుబ్బారెడ్డి కూడా ఇవ్వలేదు.
లేదు.
ఇంకా మెడికల్ కాలేజీల మీద ధర్నాలేంటి?
అవును.
ముందు నీ హయాంలో జరిగిన కల్తీ విషయాన్ని గురించి మాట్లాడకుండా వాళ్ళు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కడతామన్నారని మీరు ఆ అంశాన్నే పట్టుకుంటే దానికోసం తమిళనాడు నుంచి రోజా వచ్చేసి అక్కడేంటో ఆవిడ అరుస్తుంది కూర్చుని.
అవును.
అందుకని ఇవాళ ఏది చేసినా కూడా మొత్తానికి ambati rambabu ఫిక్స్ అయ్యాడు. ఇంకొకటి మొన్న పాపం ఆయనకు తెలియక చేశాడో కావాలని చేశాడో, తిరుమల వెళ్ళాడు, భోజనం చాలా అద్భుతంగా ఉందని ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. ఆ మర్నాడే కల్తీ లడ్డు గురించి మాట్లాడాడు.
అవును.
కల్తీ జరగలేదు అంటూ ఒక విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చాడు. అంటే తెలియకుండానే కావాలనే లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చాడు. అది ఇరికిచ్చిన మర్నాడే ధర్మారెడ్డి విచారణకు హాజరవ్వాల్సి వచ్చింది. వాళ్ళ ముందు విచారణలో నిజాలు ఒప్పుకున్నాడు, అప్రూవర్గా మారాడు. కాబట్టి ఇవాళ అంబటి రాంబాబు అతని రూట్ సెపరేట్ అనుకుంటున్నాడా, లేదు తెలిసి చేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డిని ఇరికించటం, తెలియక చేస్తున్నాడా అనేది అర్థం కావట్లేదు. మొత్తం మీద అంబటి రాంబాబుని అయితే పోలీసులు పిలుస్తారు. మరి వెళ్ళి అక్కడ వాగ్వాదం చేస్తాడా?
అంబటి రాంబాబు మీద ఇంత గతంలో కూడా కేసులు నమోదయ్యి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఆయన మీద.
అవునవును.
సో అన్నీ కలిపి విచారిస్తారా, ఈ ఒక్క కేసు విచారిస్తారా? మరి అంబటి రాంబాబు కూడా జైలుకి వెళ్తారా? చూడాలి మరి
మేడం, మొత్తానికి వీళ్ళు ఇంకా ఈ మెడికల్ కాలేజీ వ్యవహారమే అంటే వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా వీళ్ళు అల్లర్లు చేస్తున్నారు రాష్ట్రంలోకి వచ్చి, ప్రజల్లోకి వచ్చి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడానని కూడా ప్రజలు అడుగుతున్నారు. మరి అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మేడం?
ఏం జరుగుతుంది. ఏమీ జరగదు. ఇంకా ఇప్పుడు ధర్నాలు అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, మళ్ళీ చెయ్యరు. ఇప్పుడు లడ్డు విషయం మాట్లాడే దమ్ము లేదు. మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా అని ప్రజలు అడుగుతున్నారని. ఆయన అప్పుడప్పుడు వస్తాడు, అలా మెరుపు తీగలా వస్తూ ఉంటాడు. మరి కల్తీ లడ్డు విషయంలో మాట్లాడటానికి వస్తాడా రాడా? పనిలో పని మరి మెడికల్ కాలేజీల విషయం మాట్లాడతాడా, మళ్ళీ ప్రస్తావిస్తాడా, ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు యలహంకలో ఉన్నాడా తాడేపల్లిలో ఉన్నాడో కూడా మనకు తెలియదు, ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియదు కదా. కాబట్టి మరి ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు మరి ఎల్లుండ వైవి సుబ్బారెడ్డి సిట్టు ముందు హాజరు కావాలి కాబట్టి మరి ఇవాళ వచ్చి ఆయనకి ఏమన్నా దిశానిర్దేశం చేస్తాడా అంటే లాయర్స్తో కలిపి అనేది చూడాలి.
అవును.
ఆవులు మేత వేరే రకంగా తింటే పాలు అలా వస్తాయి, లేదు ఆవులు అసలు మేత తక్కువ తింటే కూడా పాలు ఆ రకంగా ఉంటాయి, ఆవులు సరిగా తినకపోతే అలా ఉంటుంది, ఏంటంటో చెప్పాడు ఆయన.
అవును. అవును.
కాబట్టి అది అవగాహన రాహిత్యం అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత ఆ రకంగా పాలు మారిపోతాయట ఏంటో అంటే మనకి తెలియదు, కొత్త విషయం ఇది.
అవును. అదే ఆశ్చర్యం అనిపిస్తుంది అందరికీ, ప్రజలకి. అవును.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఆవులు ఎక్కువ పచ్చగడ్డి తింటాయి. అది కూడా ఆవుకి చాలా శుచి శుభ్రం ఉంటాయి అన్నమాట. వాటి కొట్టాలు కూడా చాలా నీట్గా పెట్టాలి మనం, అది కూడా తెలియదు ఆయనకి. ఆవులు ఫ్రెష్ గడ్డే తింటాయి. ఎందుకంటే మా ఇంట్లో ఆవులు ఉండేవి మా చిన్నప్పుడు, గేదెలు కూడా ఉండేవి. గేదె వేరు పెంపకం, ఆవు పెంపకం వేరు.
అవును.
అందుకని ఆవు పాలు చాలా పల్చగా ఉంటాయి. నెయ్యి కూడా గేదె నెయ్యి ఒకలా ఉంటుంది, ఆవు నెయ్యి ఒకలా ఉంటుంది.
అవును.
అది ఇంట్లో తయారు చేస్తే కదా తెలుస్తుంది. పాప ఆయనకి ఏం తెలుసు కదా.
అవును.
అందుకని ఆయన ఏదో మాట్లాడతాడు, నవ్వుల పాలవుతూ ఉంటాడు, అభాస్ పాలవడం అంటాం మనం. సో అలా మాట్లాడుతూ ఉంటాడు అంతే.
Thank you madam.